అందరికీ నమస్కారం, గుడ్ మార్నింగ్, ఆదాబ్. JR మార్నింగ్ న్యూస్కు స్వాగతం పలుకుతూ ప్రజలరా మొత్తానికి తెలంగాణ రాష్ట్ర ప్రజలను, మొత్తానికి తెలుగు రాష్ట్రాల ప్రజలను, అటు ఆంధ్రప్రదేశ్ ఇటు తెలంగాణ దేశవ్యాప్తమైన ప్రజలను, అదేవిధంగా ప్రపంచంలో ఉన్న భారతీయులందరూ ఒక్కసారిగా కన్నీరు పెట్టిన ఒక వార్తను నిన్న రాత్రి రెండు రెండు గంటల నలభై ఐదు నిమిషాలకు వినాల్సి వచ్చింది. ఆ జరిగిన ప్రమాదం బస్సులో ప్రయాణిస్తున్న సుమారు నలభై ఆరు మందిలో పంతొమ్మిది మంది సజీవదానమైన వార్తను, ఆ చేదు వార్తను దేశ ప్రజలు, ఇరుగు తెలుగు రాష్ట్ర ప్రభుత్వాలు జీర్ణించుకోలేకపోతున్నాయి. పంతొమ్మిది మంది సజీవదానం అయిందంటే ఆ పరిస్థితులు ఎలా ఉంటావో ఒకసారి ఆ ప్రజలు ఆ మంటలో కాలిపోతుంటే పడ్డ బాధ ఏ విధంగా ఉంటుందో ఒకసారి ఊహించుకుంటేనే భయం అవుతుంది. అలాంటి పరిస్థితుల్లో పంతొమ్మిది మంది చనిపోయారు. మొత్తానికి మిగతా వారికి చికిత్స, వైద్య చికిత్సలు అందిస్తున్నారు. ఈ ఘటన పైన రాష్ట్రపతి ముర్ము గారు స్పందించారు. అదేవిధంగా దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డి గారు, అటు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, రాష్ట్ర ప్రభుత్వాలు స్పందించాయి. జిల్లా కలెక్టర్లు గద్వాల్, జోగులాంబ గద్వాల్ జిల్లా కలెక్టర్, అదేవిధంగా జిల్లా ఎస్పీ ఘటనా స్థలానికి చేరుకొని పరిస్థితులను పరిశీలించారు. అదేవిధంగా రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు అక్కడికి చేరుకొని ఆ పరిస్థితులను పరిశీలించారు. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రభుత్వం తరపు నుంచి క్షతగాత్రులకు తెలంగాణకు సంబంధించిన వారు కానీ అక్కడ మృతులకు ఐదు లక్షలు ప్రకటించారు, క్షతగాత్రులకు రెండు లక్షలు ప్రకటించారు. మరి ఈ ఈ అంశం ఈ విధంగా ఉంటే మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలోని నూట ముప్పై ఎనిమిది మున్సిపాలిటీలకు రెండు వేల ఏడు వందల నిధులు కూడా మంజూరయ్యాయి. సంబంధిత అభివృద్ధి పనులను చేపట్టాలని ముఖ్యమంత్రి ఆదేశించినట్లు కనిపించింది. ఇకపోతే జూబ్లీహిల్స్ ఎన్నికల ప్రచారం. సో ప్రజల మొత్తానికి మార్నింగ్ న్యూస్లో ఈరోజు ఎక్కువగా మన రాజకీయాలకు రాజకీయాల ప్రస్తావన లేకుండా కేవలం వార్తలోని అంశాలపైన చర్చించుకుందాం. ప్రజల ముందుకు ఆంధ్రజ్యోతిలోకి వెళ్దాం. డిజిటల్ సేవలు, telecom cyber security telecom cyber security నిబంధనలను నోటిఫై చేసిన కేంద్ర ప్రభుత్వం. WhatsApp, Zomato, Swiggy, Ola, Uber, PhonePe, Paytm తదితర సంస్థలని సర్కారు ఆదేశాలకు అనుగుణంగా పనిచేయాల్సిందే. సైబర్ నేరాలను అరికట్టేందుకు కొత్త నిబంధనలు. సో అగ్నికి ఆహుతి, పంతొమ్మిది మంది సజీవ దహనం. కర్నూలు సమీపంలో ఘోర ప్రమాదం. హైదరాబాద్ నుంచి బెంగళూరుకు వెళ్తున్న వేమూరి కావేరి బస్సు జాతీయ రహదారిపై బైక్ను ఢీకొట్టి రెండు వందల మీటర్లు అలాగే ఈడ్చుకెళ్లిన డ్రైవర్, బస్సు కింద ఇరుక్కుపోయిన పల్సర్ బైకు, పెట్రోల్ ట్యాంకు మూత ఊడి మంటలు క్షణాల్లో బస్సుకు వ్యాపించిన అగ్ని కీలాలు, సెన్సార్లు పనిచేయక తెరుచుకొని డోర్లు, బయటికి వచ్చే దారి లేక ప్రయాణికుల అర్తనాదాలు, బస్సులోనే మాడి మసి. డిఎన్ఏ పరీక్షల అనంతరమే మృతదేహాల అప్పగింత. ఇరవై ఏడు మంది సురక్షితంగా బయటకు. బస్సు ఢీకొనడంతో యువకుడు మృతి. దీపావళి సెలవులు సరదాగా గడిపి తిరిగి బయలుదేరిన వారు కొందరు, ఉద్యోగం కోసం ఇంటర్వ్యూలకు వెళ్తున్న వారు కొందరు, వ్యాపార ఇతర అవసరాల కోసం ప్రయాణమైన వారు కొందరు. గమ్యస్థానం గమ్యస్థానం బెంగళూరు. స్లీపర్ బస్సులో ఆదమరిచి నిద్రిస్తున్నారు. అదే వా వారికి శాశ్వత నిద్ర అయ్యింది. బహుశా బస్సు ఢీ బైక్ బైకర్ మృతి అని మాత్రమే వినాల్సి వినాల్సిన వార్త. కానీ మొత్తంగా ఇరవై నిండు ప్రాణాలు సజీవ దహనం అయ్యాయి. వారిలో ఒకే కుటుంబానికి చెందిన నలుగురు ఉన్నారు. తెలుగు రాష్ట్రాలతో పాటు ఆరు రాష్ట్రాలకు చెందిన వారు బాధితులుగా మిగిలారు. కర్నూలు నగరానికి ఇరవై రెండు కిలోమీటర్ల దూరంలో జరిగిన పెను విషాదం విషాదం ఇది. ప్రత్యక్ష సాక్షులు, పోలీసుల ఇతర అధికార వర్గాలు అందించిన సమాచారం ప్రకారం ఇవి ఆ వివరాలు. అది Vemuri Kaveri travels bus D D zero one N nine four nine zero number multi axle Scania A C sleeper bus Hyderabad నుంచి బెంగళూరు వెళ్తుంది. గురువారం రాత్రి పదిన్నర గంటల ముప్పై నిమిషాలకు హైదరాబాద్లోని లక్డీకాపూర్లో బయలుదేరింది. పదకొండు గంటల ఐదు నిమిషాలకు అరంగర్ చౌరస్తాకు చేరుకుంది. అక్కడ ముగ్గురు ప్రయాణికులను ఎక్కించుకొని ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ పై బెంగళూరు దిశగా కదిలింది. రిజర్వేషన్ చేయించుకున్న ప్రయాణికులు ముప్పై తొమ్మిది మంది, టికెట్ అక్కర్లేని చిన్న పిల్లలు నలుగురు, మధ్యలో ఎక్కిన మరో ప్రయాణికులు ఇద్దరు డ్రైవర్లు, బస్సులో మొత్తం నలభై ఆరు మంది. బెంగళూరులో వివిధ కంపెనీల్లో పనిచేసే సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, ప్రైవేటు కంపెనీలో పనిచేసే ఉద్యోగులు, వివిధ వ్యాపారులు వ్యాపారాలు చేసేవాళ్ళు పనులపైన దీపావళి పండుగ సెలవుల కోసం హైదరాబాద్కు వచ్చి తిరిగి బెంగళూరుకు వెళ్తున్న సందర్భంలో ఈ ఘటన ఘోర ప్రమాదం జరిగింది. ఆఖరి ప్రయాణం. మృతులు ఆరు రాష్ట్రాలకు చెందిన వారు ఉన్నారు. తెలంగాణ వాసులు ఆరుగురు, ఆంధ్రప్రదేశ్కి చెందిన వారు ఆరుగురు మరణించారు. తమిళనాడు ఇద్దరు, కర్ణాటక ఇద్దరు, బీహార్, ఒడిశా వాసులు ఒక్కొక్కరు చొప్పున మరణించారు. రిజర్వేషన్ లేకుండా అరంగర్ ఎక్కిన వ్యక్తి ఎవరే ఎవరనేది గుర్తించాల్సి ఉంది. ప్రమాద సమయంలో బస్సులో నలభై ఆరు మంది ఉండగా ఇరవై ఏడు మంది సురక్షితంగా బయటపడ్డారు.
ప్రమాదానికి ముందు రోజు స్నేహితులు గొల్ల రమేష్, నెలకుర్తి రమేష్ తమ కుటుంబీకులతో కలిసి హుస్సేన్ సాగర్లో బోటు షికారు. ఈ ఆనందం ఇదే ఆఖరు. నెల్లూరు మిత్రులతో కుటుంబాల్లో చిచ్చు, ఓ కుటుంబం ఆహుతి, మరొక మరొకరు క్షేమం. ప్రయాణం వాయిదానే ప్రాణం తీసింది ప్రయాణం వాయిదానే ప్రాణం తీసింది. మెదక్ రూరల్ మండలం శివర్ శివాయిపల్లి తల్లి కూతురులో మృత్యువాత. నాన్న బస్సెక్కా అదే చివరి మాట. యాదాద్రి జిల్లా సాఫ్ట్వేర్ ఇంజనీర్ అనుషారెడ్డి ఇంట్లో విషాదం. ఘటనపైన రాష్ట్రపతి ప్రధాని దిగ్భ్రాంతి. మృతుల కుటుంబాల కేంద్రం పరిహారం రెండు లక్షలు, మరో ఐదు లక్షలు ప్రకటించిన తెలంగాణ, ఏపీ ప్రభుత్వాలు. బస్సు ప్రమాదం బాధాకరం, సీఎం రేవంత్. పొరుగు మార్గంలో ప్రైవేటు ట్రావెల్స్ ప్రమాదాలకు ఎన్నో కారణాలు. ఈశాన్యం రిజిస్ట్రేషన్లు ఇక్కడ సర్వీసు, అక్కడ ఫీజు తక్కువగా ఉండడంతో మొగ్గు ఆపరేటర్లకు వరంగా ఆల్ ఇండియా పర్మిట్. రవాణా శాఖ నియంత్రణ అంతంతే. జి బిఎస్ ఆరు వాహనాలు, బిఎస్ సిక్స్ వాహనాల్లో సమస్యల చిక్కులు. కాసుల కకృతితో స్లీపర్లలో సీట్ల డిజైన్. మరో వార్తలకు వెళ్దాం. తుర్లపాటి రాజేశ్వరికి కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారం ప్రదానం. కోల్కతా జాతీయ లైబ్రరీ అందజేత యాభై వేల నగదు తామ్ తామ్రపత్రంలో తామ్రపత్రంతో సన్మానం తామ్రపత్రంతో సన్మానం. జూబ్లీహిల్స్ బరిలో యాభై ఎనిమిది మంది, ఇరవై మూడు మంది నామినేషన్ల ఉపసంహరణ. బరిలో అభ్యర్థులు ఎక్కువగా ఉన్నందున నాలుగు బ్యాలెట్ యూనిట్లు వినియోగించే ఛాన్స్. మొత్తం ఓటర్లు నాలుగు లక్షల ఒక వెయ్యి మూడు వందల అరవై ఐదు. గత అసెంబ్లీ ఎన్నికల్లో పోలిస్తే పదహారు వేల ఒక వంద మంది ఓటర్లు పెరుగుదల. తల మీద తుపాకీ పెడితే ఒప్పందాలు కుదుర్చుకోం. భారత్ తొందరపాటి నిర్ణయాలు తీసుకోదు. వాణిజ్య ఒప్పందాలు దీర్ఘకాలిక దృక్పథంతో ఉండాలి. కొత్త మార్కెట్లను అన్వేషిస్తున్నాం. జర్మనీలో కేంద్ర మంత్రి పీయూష్ గోయల్. రెండో పేజీలో అప్పులో మనం అప్పులో మనమే టాప్. కుటుంబకు రావ రుణ కుటుంబ రుణాల్లో అగ్రస్థానంలో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ. దేశంలోనే దక్షిణాదిలో రుణాలు అధికం. సామాజిక వర్గాల ప్రకారం బీసీలో గరిష్టం, ఎస్టీలో కనిష్టం. కేంద్ర గణాంకాల శాఖ గణాంకాల శాఖ దక్షిణాది ప్రజలకు రుణ చెల్లింపు సామర్థ్యం ఎక్కువ, నిపుణుల అభిప్రాయం. రెండవ పేజీలో చూడొచ్చు. పట్టణాల ప్రగతికి భారీ నిధులు. నూట ముప్పై ఎనిమిది మున్సిపాలిటీలు, కార్పొరేషన్ల అభివృద్ధికి రెండు వేల ఏడు వందల ఎనభై కోట్ల విడుదల. మార్చి కల్లా పనులు పూర్తి పూర్తికి పురపాలక శాఖ ఆదేశం. చిన్న కాంట్రాక్టర్లకు వంద కోట్ల విడుదల. సీఎంకు మంత్రి కోమటిరెడ్డి కృతజ్ఞతలు. హ్యామ్ విధానంలో హ్యామ్ విధానంలో పదివేల ఐదు వందల నలభై ఏడు కోట్లతో రోడ్ల నిర్మాణం. చిన్న కాంట్రాక్టర్లు సైతం పాల్గొనవచ్చని స్పష్టీకరణ.
కోర్ అర్బన్ సిటీ మినహా రాష్ట్రంలోని అన్ని మున్సిపాలిటీల్లో మౌలిక వసతుల కల్పన, అభివృద్ధి పనులకు సర్కారు భారీగా నిధులు విడుదల చేసింది. Telangana rising vision twenty twenty seven భాగంగా గ్రేటర్ హైదరాబాద్తో పాటు రాష్ట్రంలోని పట్టణాలను గ్రోత్ హబ్గా తీర్చిదిద్దాలని ఇప్పటికే నిర్ణయించిన సీఎం రేవంత్ రెడ్డి మెరుగైన పౌర సదుపాయాల కల్పన, ప్రజల నుంచి వస్తున్న డిమాండ్లకు అనుగుణంగా మున్సిపాలిటీల అభివృద్ధికి వెంటనే నిధులు నిధులు విడుదల చేయాలని ఆదేశించారు. ఈ మేరకు నూట ముప్పై ఎనిమిది మున్సిపాలిటీలు, నగరపాలక సంస్థలు రెండు వేల నాలుగు వందల ముప్పై రెండు రెండు వేల నాలుగు వందల ముప్పై రెండు పనులు చేపట్టేందుకు రెండు వేల ఏడు వందల ఎనభై కోట్ల నిధులు మంజూరు చేసింది. నగర అభివృద్ధికి బడ్జెట్ కేటాయించిన నిధులతో పాటు పట్టణ మౌలిక వసతుల అభివృద్ధి నిధి నుంచి ఈ నిధులు మంజూరయ్యాయి. కొత్త మున్సిపాలిటీలు పాత మున్సిపాలిటీలకు పదిహేను కోట్ల చొప్పున అదనంగా గ్రామ పంచాయతీలు వీలై విలీనమైన సంగతి తెలిసిందే. పదవ పేజీలో నేడు ఢిల్లీకి సీఎం రేవంత్, డీసీసీ అధ్యక్షుల ఎంపిక కసరత్తుతో పాల్గొనేందుకు పాల్గొ పాల్గొనేందుకే. అరచేతిపై సూసైడ్ నోట్, వైద్యురాలి ఆత్మహత్య, మహారాష్ట్రలో దారుణం. ఓ ఎస్ఐ తన మీద పలుమార్లు అత్యాచారానికి పాల్పడాడంటూ ప్రాణం తీస్తున్న ప్రాణం తీసుకున్న ప్రభుత్వ డాక్టర్ మరో పోలీసు అధికారి మానసికంగా వేధించాడని వెల్లడి. పోస్టుమార్టం ఫిట్నెస్లపై నకిలీ నివేదికల కోసం పోలీసులు పోలీస్ అధికారులు తీవ్రమైన ఒత్తిడి తెచ్చినట్లు ఆరోపణలు. గతంలోనే ఉన్నత అధికారులకు లేఖ రాసిన పట్టించుకో పట్టించుకోని వైనం. ఘటన ఘటనపై తీవ్ర రాజకీయ దుమారం, ఎస్ఐపై వేటు. ఫిలిం ఛాంబర్లో ఎన్నికల లొల్లి, గడువు ముగిసిన ఎన్నికలు జరపని కార్యవర్గం, నిరవధిక వాయిదాకు యత్నం. ఎన్నికలు జరపాలంటున్న మరో మరో వర్గం, ఛాంబర్ స్థలంలో భారీ భవనానికి కసరత్తు, ఆర్థిక ప్రయోజనాల కోసమే వాయిదా. ప్రస్తుత కార్యవర్గంపై ప్రత్యర్థి వర్గం ఆరోపణ, మంత్రుల దగ్గరికి chamber panchayat. Telugu film chamber of commerce తెలు కామర్స్ తెలుగు తెలుగు సినిమా రంగంలోని వివిధ విభాగాల మధ్య సమన్వయం కోసం వాటి తరపున ప్రభుత్వంతో సంప్రదింపులు జరిపేందుకు ఏర్పడిన సంస్థ తెలుగు సినిమా ప్రతిష్ట అంతర్జాతీయ స్థాయికి చేరుకున్న తరుణంలో ఛాంబర్లో జరుగుతున్న వ్యవహారాలు సభ్యుల నుంచి ఇబ్బంది పెడుతున్నాయి. ఛాంబర్కు ఎన్ని ఎన్నికలు జరగకుండా చూడటానికి ఒక వర్గం తీవ్రంగా ప్రయత్నిస్తుంది. మరో వర్గం ఎన్నికలు జరిపే సంస్కరణలను చేపట్టాలని ఎన్నికలు జరిపి సంస్కరణలు చేపట్టాలని పట్టుదలగా ఉంది. రెండు వర్గాల పంచాయతీ ప్రభుత్వం వద్దకు చేరి చేసింది చేరింది. నేటి గురుకులాలు నేటి గురుకులాలు ఈ పంచాయతీలు ఒక ఏదైనా సరే ఒక సంఘం ఉంటే అందులో కూడా ఉంటాయి పంచాయతీలు, దానిలో ఉంటాయి పంచాయతీలు. నేటి గురుకులాలు చేటి గురుకులాలు, మేటి గురుకులాలు కాస సారీ మేటి గురుకులాలు మేటి గురుకులాలు చేటి గురుకులాలు, మేటి గురుకులాలు కాస చేటి గురుకులాలు అవుతున్నాయా?
అక్కడ విద్యాబుద్ధులు నేర్చుకోవాల్సిన చిన్నారులకే రక్షణ కరువైందా? తీవ్ర ఆందోళన కలిగించే రీతిలో వెలుగు వెలుగు చూస్తున్న పరిణామాలను బట్టి అలా అలానే అనిపిస్తుంది. అగ్నికిలాల మృతు కేలి. కర్నూలు శివారులో ఘోర రోడ్డు ప్రమాదం. బైకును ఢీకొన్న ప్రైవేటు ట్రావెల్ బస్సు. హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్తుండగా దుర్ఘటన. బైకును ఈడ్చుకుపోవడంతో చెలరేగిన మంటలు, నిలువున తగలబడిపోయిన బస్సు. ఆ సమయంలో ఇద్దరు డ్రైవర్లు, నలభై నాలుగు మంది ప్రయాణికులు. స్వల్ప గాయాలతో బయటపడ్డ ఇరవై ఏడు మంది. ద్విచక్ర వాహనదారుడు మృతి. ప్రమాదంపై ప్రధాని, తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు దిగ్బంధి. మృతుల కుటుంబాలకు రాష్ట్ర రాష్ట్రం ఐదు లక్షలు, కేంద్రం రెండు లక్షల ఎక్స్గ్రేసియా, క్షతగాత్రులకు రెండు లక్షలు ఇస్తామన్న మంత్రి పొన్నం. ఘటన స్థలాన్ని పరిశీలించిన మంత్రి జూపల్లి బాధిత కుటుంబాలను ఆదుకుంటామని వెల్లడి. ఏసీ స్లీపర్ బస్సు బయటంతా ముసురు, వెచ్చగా దుప్పట్లు కప్పుకొని గాఢ నిద్రలో ఉన్నారు ప్రయాణికులు. కానీ అదే ఆఖరి నిద్ర అవుతుందని, తమ జీవితంలో కాసేపట్లో ముగిసి తమ జీవితం కాసేపట్లో ముగిసిపోతుందని ఆ క్షణం వారెవరికి తెలియదు. వాయు వేగంతో దూసుకుపోతున్న బస్సులో చెలరేగిన మంటలు, తప్పించుకునే దారి లేక ప్రయాణికులు అర్ధనాదాలు, మాటల మాటల కందని విషాదానికి సాక్షులుగా మిగిలాయి. పంతొమ్మిది మంది నిండు ప్రాణాలు నిలువెత్తి మంటల బూడిది బూడిద బూడిద బూడిదైపోయాయి. ఇక్కడ చూడండి, కర్నూలు వార్త చదివినాయి కదా. ఒక్క డ్రైవరు, కేవలం డ్రైవర్ గిట ఆ బైకును ఢీకొని ఢీకొన్న బైకును అక్కనే ఆపేసింటే ఆ అతను చనిపోయాడో ఏమో తెలియదు. కానీ అక్కడ బ బస్సుకు కింద ఆ వాహనం పల్సర్ బండి లేకపోయింటే ఈ ప్రమాదం జరగపోయేది. ఏమైందో ఏందో అని చెప్పి డ్రైవరు చక్కగా బండిని తీసుకుపోయాడు. ఆ పల్సర్ బండి మొత్తానికి ఆ బస్ ఎంబడి రావడంతో ఆ మంటలు చెలరేగి మొత్తానికి పెట్రోల్ ట్యాంకు, ఆ పల్సర్ బండి పెట్రోల్ బయటికి వచ్చి మంటలు వ్యాపించడంతో బస్సు మొత్తం అగ్ని అగ్నిలో కాలిపోయింది. అందులో పంతొమ్మిది మంది మృతి చెందినారు. అతనితో కలిపి ఇరవై మంది బైక్ డ్రైవర్తో. ఇక్కడ డ్రైవర్ ఏం చేశాడు, ఆ డోర్లు ఓపెన్ కాక కిటికీల నుంచి బయటికి దుక్కాడు. బస్సులో ఉన్న వాళ్ళు ఎక్కడికి పోనీకి రాక నిద్రలో ఉన్న వాళ్ళు అక్కడికి ఖాళీ బూడిదైపోయారు. సో డ్రైవర్ అన్నలకు ఒక విజ్ఞప్తి చేస్తున్నా, అది ప్రైవేట్ అనుకోండి, గవర్నమెంట్ అనుకోండి, నాకు తెలిసి డ్రైవర్లు అందరూ చాకచక్యంగా ఉంటారు. కానీ ఇక్కడ ఈ డ్రైవరు ఎందుకు ఈ విధంగా చేసిండు నిర్లక్ష్యంగా? ఆ నిర్లక్ష్యం చేయడంతోనే ఈ ప్రాణాలు పోయాయి ఈరోజు.
ఇంతమంది ఘోర ప్రమాదం జరిగ జరగాల్సి వచ్చింది. సో డ్రైవర్ అన్న డ్రైవర్ అన్నలకు అందరికీ ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తూ, మీ వెంట ప్రయాణిస్తున్న వాళ్ళందరి ప్రాణాలు మీ చేతిలో ఉంటాయన్న, మీరు ఎంత జాగ్రత్తగా చాకచక్యంగా, మొన్న కూడా ఒక పెబ్బేరులో హైవేలో కూడా ఒక డ్రైవర్ ఆర్టీసీ చాకచక్యంగా వ్యవహరించారు. ఆ డ్రైవరు అక్కడ ప్రమాదం జరగలేదు. చాలామంది నా ఇక్కడ చాకచక్యంగానే ఉంటారు, కానీ ఇలాంటి వాళ్ళు కొందరు స్వార్థంగా ఆలోచించే వాళ్ళు ఉంటారు. సో దయచేసి అలా స్వార్థానికి పోకుండా ప్రయాణికులను ముఖ్య గమ్యస్థలానికి ప్రాణాలతో సురక్షితంగా చేర్చడానికి ప్రయత్నించండి అన్న అంటూ కోరుకుంటూ ప్రజానీకం భావిస్తుంది, విజ్ఞప్తి చేస్తుంది ప్రజానీకం. జూబ్లీహిల్స్లో జూబ్లీహిల్స్ బరిలో యాభై ఎనిమిది మంది, వీడియో కాల్తో బస్సులకు ఫిట్నెస్ సర్టిఫికెట్లు, రిజిస్ట్రేషన్ వేరే రాష్ట్రంలో రిజిస్ట్రేషన్ వేరే రాష్ట్రంలో తిరిగి తెలుగు రాష్ట్రాల్లో తేరుకునే లోపే కాలిపోయారు. బెర్తుల మధ్య దయనీయ స్థితిలో మృతదేహాలు. బిడ్డను అత్తుకొని బూడిదైన ఓ తల్లి, మరుభూమిని తలపించిన ప్రమాద స్థలం. మృతులు ఆరుగురు తెలంగాణ వారు, వారిలో తల్లి కుమార్తెలు, ఏపీ వాసులు ఆరుగురు మృతి. అందులో ఒకే కుటుంబానికి చెందిన నలుగురు, తమిళనాడు ఇద్దరు, కర్ణాటక ఇద్దరు, ఒడిశా, బీహార్ వాసులు ఒక్కొక్కరు. ఇక్కడ చూడండి, ఎంత బిడ్డను హత్తుకొని బూడిదైన ఓ తల్లి, బిడ్డను దగ్గర తీసుకొని అక్కడే బూడిద అయిపోయింది. బిడ్డని దగ్గర తీసుకొని ఆ తల్లి, ఒక సినిమాలో చూస్తే, ఒక ఠాగూర్ సినిమాలో బిల్డింగ్ కూలిపోయిన ఘటనలో జరిగిన ప్రమాదంలో మంటల్లో ఆ తల్లి బిడ్డ ఎలా బూడిదగా మిగులుతారో ఇప్పుడు అదే పరిస్థితి ఇక్కడ కనిపించింది అనేది ఈ కథనం చూస్తే కనిపిస్తుంది. రూపురేఖలు మారనున్న పట్టణ స్థానిక సంస్థలు, రెండు వేల ఏడు వందల ఎనభై కోట్ల విడుదలకు ప్రభుత్వం పచ్చజెండా, పనులకు వచ్చే నెలల్లోనే టెండర్లు. రాష్ట్రంలో రాష్ట్రంలోని పట్టణ స్థానిక సంస్థలకు మహర్దశ పట్టనుంది. ఇంతకాలం చిన్న చిన్న పనులు చేపట్టేందుకు నిధులు లేక అల్లాడిన ఈ సంస్థలు ఇక ముందులో అభివృద్ధి పనులతో కళకళలాడనున్నాయి. వచ్చే ఏడాది మార్చి కల్లా రాష్ట్రంలోని అన్ని మున్సిపాలిటీలు, కార్పొరేషన్ల రూపురేఖలు మార మార్చాలన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాలకు అనుగుణంగా ఒకేసారి రెండు వేల ఏడు వందల ఎనభై కోట్ల నిధులు విడుదలకు ప్రభుత్వం అనుమతించింది. ఇంత పెద్ద మొత్తంలో నిధులు మంజూరు కావడం ఈ మధ్యకాలంలో ఇదే ప్రథమం. రాజధాని హైదరాబాద్తో పాటు రాష్ట్రంలోని అన్ని నగరాల, పట్టణాలను గ్రోత్ హబ్లుగా తీర్చిదిద్దాలని సీఎం రేవంత్ రెడ్డి తరచు తరచు నిర్దేశిస్తున్న సంగతి తెలిసిందే. Telangana rising vision twenty forty సెవెన్లలో భాగంగా వీటి రూపురేఖలు మార్చేయాలని పెరుగుతున్న జనాభాకు తగ్గట్టుగా మౌలిక వసతుల కల్పనతో పాటు పెద్ద ఎత్తున అభివృద్ధి పనులు చేపట్టాలని ముఖ్యమంత్రి పట్టుదలతో ఉన్నారు. కానీ నిధులు కొంత కొంత కొరత కారణంగా గత కొంతకాలంగా పట్టణ స్థానిక సంస్థలు అభివృద్ధి పడకేసింది. చిన్న చిన్న పనులకు నిధులు లేకపోవడంతో అధికారులు కూడా ఏమీ చేయలేని పరిస్థితి నెలకొంది. దీని దీన్ని చక్కదిద్దే ఉద్దేశంతోనే ఒకేసారి రెండు వేల ఏడు వందల ఎనభై కోట్ల నిధులు నిధులు విడుదల చేసేందుకు ప్రభుత్వం అంగీకరించింది. ఒక్కసారిగా ఇంకా మున్సిపాలిటీలో మున్సిపాలిటీలో మాత్రం అభివృద్ధి పనులు కనిపించబోతున్నాయి. రెండు వేల ఏడు వందల ఎనభై కోట్లు ప్రభుత్వం విడుదల చేసింది. దీని ద్వారా మున్సిపాలిటీలో జరగాల్సిన అభివృద్ధి ఇంకా జరగబోతుందని అర్థమవుతుంది. సో మొత్తానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు చెప్పాల్సిన అవసరం ఉంది. రెక్కల కష్టం వర్షార్పణం. అకాల వర్షానికి వరి ధాన్యం తడిసిపోవడంతో అన్నదాతలు ఆగమయ్య ఆగమయ్యారు. రాజన్న సిరిసిల్ల జిల్లాలో శుక్రవారం కురిసిన భారీ వర్షంతో అన్నదాతలు తలకు తీవ్ర నష్టం వాటిల్లింది. కొనుగోలు కేంద్రాలు ఆరబెట్టిన ధాన్యం తడిసి ముద్దయింది. రైతులు పరిస్థితి ఇట్లా ఉంది. ఎల్లారెడ్డిపేట, ముస్తాబాద్. భారీ వ్యయంతో కొత్త థర్మల్ కేంద్రం పదివేల ఎనిమిది వందల ఎనభై కోట్లతో ప్లాంటు ప్లాంటు నిర్మాణానికి డిపిఆర్. రామగుండం చుట్టుపక్కల ఇప్పటికే ఎనిమిది వేల ఆరు వందల మెగావాట్ల థర్మల్ ప్లాంట్లు, మళ్ళీ అక్కడే ఎనిమిది వందల మెగావాట్లతో ప్లాంటు నిర్మాణానికి జెన్కో సంసిద్ధత. సో రామగుండంలో ప్ర ప్రస్తుతం ఉన్న థర్మల్ కేంద్రం ఇది ఈనాడు. సో ఈనాడు ఏముంది? జాగ్రత్త, ఇది సంగతిలో జాగ్రత్త జాగ్రత్త బస్సులో నిద్రపోవద్దు, ఎమర్జెన్సీ డోర్ ఎక్కడుందో ఎక్కేటప్పుడు చూసుకోండి, ఎందుకైనా మంచిదని గ్లాస్ పగలగొట్టుకోవడానికి సుత్తి కూడా సరదా. చూడండి, నిన్న జరిగిన ఘటన పైన కార్టూన్లో తెలియజేస్తుంది. బస్సు ఎక్కి ప్రయాణ పో బస్సు ఎక్కి నిద్రపోకండి, ఎమర్జెన్సీ ఎక్క గ్లాస్ ఎక్కడ ఉంటుందో అక్కడ ఉండండి అని ముందస్తు జాగ్రత్తగా సూచిస్తున్నట్టుంది. పంతొమ్మిది మంది సజీవ దహనం. నమస్తే తెలంగాణ. ట్రావెల్స్ బస్సులో మంటలు, కర్నూలు జిల్లాలో ఘోర ప్రమాదం. చూసిన వార్త. సో కేసీఆర్ గెలిచి గెలిచేదాకా నాకు సావు లేదు, ఆయన గెలుపు కళ్ళారా చూడాలే, బీఆర్ఎస్ ఉన్నప్పుడే మంచి గుండె, కాంగ్రెస్ వచ్చినాక ఏది బాగలేదు. ఏంది, బీఆర్ఎస్ ఉన్నప్పుడే మంచి గుండె, కాంగ్రెస్ వచ్చినాక వచ్చినాక ఏది బాగలేదు. వృద్ధురాలు దీవెనమ్మ వీడియో వైరల్.
ఢిల్లీకి రేవంత్ యాభై ఐదవ సారి నేడు హస్తినాకు వెళ్లనున్న ముఖ్యమంత్రి, పార్టీ ముఖ్యులతో చర్చించాలంటూ లీకులు. క్రిమినల్ కేసు పెట్టండి, డక్కన్ సిమెంట్స్ డైరెక్టర్కు తుపాకీ గురి, కొండా సురేఖ కుమార్తె వ్యాఖ్యల ఆధారంగా విచారణ జరిపి నిజాలను నిగ్గు తేల్చండి, జూబ్లీహిల్స్ పోలీసులకు బీఆర్ఎస్ ఫిర్యాదు. రూల్స్ పెట్టేది మీరే, ఉల్లంఘించేది మీరేనా? ప్రభుత్వమే నిబంధనలతో నిబంధనలను తుంగలో తొక్కుతుందా? ఏ చట్టం ప్రకారం మద్యం దరఖాస్తులు గడువు పెంచారు? చెప్పకపోతే మొత్తం ప్రక్రియ నిలిపివేస్తాం, హైకోర్టు. జాబులు లేవు జోబులకే, జాబులు లేవు జోబులకే. నిధు నిరుద్యోగులను గాలి కొదిలేసి మాటల మూటల కోసం సీఎం మంత్రుల కొట్లాడ హరీష్. యువతను నిలువుగా ముంచిన కాంగ్రెస్, నిరుద్యోగులు దండు కట్టి కాంగ్రెస్ను ఓడించాలి. జూబ్లీహిల్స్లో ఆ పార్టీకి గట్టిగా బుద్ధి చెప్పాలి. రేవంత్, రాహుల్ గాంధీల కళ్ళు తెరిపించాలి. ఉద్యోగాలను ఇవ్వకుండా ఉద్యోగాలు ఇవ్వకుండా మద్యానికి నోటిఫికేషనా? నిరుద్యోగ భాగ్యకార్డు ఆవిష్కరణలో హరీష్ రావు. బీఆర్ఎస్ ప్రభుత్వంలో నిరుద్యోగులు ఆత్మహత్యలు చేసుకున్నారా, లేకపోతే ఈ ప్రజా ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో నిరుద్యోగులు ఆత్మహత్యలు చేసుకున్నారా? ఒకసారి ప్రజలు మీరు ఒకసారి ప్రజలకు తెలుసు, ఆ ప్రజలే తీర్పిస్తారు రేపు జూబ్లీహిల్స్ ఎన్నికల్లో ఎవరు ఉద్యోగాలు ఇచ్చారు, ఎవరు ఉద్యోగాలు ఇవ్వలేదు, ఎవరి ప్రభుత్వంలో నిరుద్యోగులు ఆత్మహత్యలకు పాల్పడిండ్రు అనేది కనిపిస్తుంది. నాయకులు మస్తు చెప్తుంటారు, కానీ ప్రజల ఒక ఆలోచనతో ఉంటారు, ఆ ఆలోచన ప్రకారమే ఓటేస్తారు. అరగంటలో పదిహేడు మంది అధికారుల ఒత్తిడితో ఆఖరి క్షణంలో నామినేషన్ల విత్డ్రా, అభ్యర్థులకు ఫోన్లో వార్నింగ్ వెనుక హస్తం ఎవరిది? జూబ్లీహిల్స్లో ముగిసిన నామినేషన్ల ఉపసంహరణ, రోజంతా ఆరుగురు, చివరి అరగంటలోనే పదిహేడు మంది. ఆర్ఓ వద్దకు రాకుంటే నామినేషన్ చెల్లదంటూ ఫోన్లు. ఇప్పటికే నామినేషన్ల తిరస్కరణ పైన తీవ్ర ఆరోపణలు. రంగుల కండువాలతో వచ్చి నామినేషన్ వేసిన ట్రిపుల్ ట్రిపుల్ ఆర్ ఫార్మా రైతుల రైతులు, వివిధ ప్రజా సంఘాల నేతలు వారిది ఉద్దేశపూర్వక పోటీగా పేర్కొంటూ తిరస్కరణ. కాంగ్రెస్పై వ్యతిరేకత తగ్గించేలా అధికారుల చర్యలు. జూబ్లీహిల్స్ బరిలో యాభై ఎనిమిది మంది. హెచ్వైసి వ్యవస్థాపకుడు సల్మాన్ ఖాన్పై కేసు. నామినే నామినేషన్ల పరిశీలన సమయంలో విధులను అడ్డగించారంటూ రిటర్నింగ్ అధికారి అధికారి ఫిర్యాదు. గురుకులంలో విద్యార్థిని ఆత్మహత్య. హన్మకొండ జిల్లా వంగరలో ఘటన. టీచర్ల వేధింపులే కారణం తల్లిదండ్రులు. హుజురాబాద్లో పెద్ద ఎత్తున రాస్తారోక. గురుకుల విద్యార్థులను కరిచిన ఎలుకలు. నారాయణపూర్ కళాశాలలో ఘటన. పాఠశాలలో విద్యార్థి కరెంటు షాకు, బోర్ ఆన్ చేస్తుండగా విద్యుత్ ఘాతం. బాలుల హాస్టల్లో విద్యార్థిపై లైంగిక దాడి. ఇద్దరు సీనియర్ విద్యార్థులకు బీసీ టీసీలు. నిర్మల్ జిల్లా మస్కాపూర్లో ఘటన. తొమ్మిది నెలలైన ఆచూకీ కనిపెట్టరా? ఎస్ఎల్బీసీ ఘటనలో సర్కార్ తీరుపై ఎన్హెచ్ఆర్సీ సీరియస్. నాలుగు వారాల్లోగా నివేదిక సమర్పించాలని సిఎస్కు ఆదేశాలు. సో నాగర్ కర్నూలు జిల్లాకు సంబంధించిన వార్తలు. నేడు ఓపెన్ హౌస్ కార్యక్రమం ఎస్పీ పోలీస్ అమరవీరుల వారోత్సవాల్లో భాగంగా జిల్లా కేంద్రంలోని ఓల్డ్ పోలీస్ హెడ్ క్వార్టర్లో ఓపెన్ హౌస్ కార్యక్రమం శనివారం ఉదయం పది గంటలకు నిర్వహిస్తున్నట్లు ఎస్పీ గైక్వాడ్ వైభవ్ రంగనాథ్ శుక్రవారం ఒక ప్రకటనలో తెలిపారు. ఓపెన్ హౌస్ కార్యక్రమంలో పోలీసుల విధుల విధులు, చట్టాలు, సైబర్ నేరాలపై అవగాహన కల్పిస్తున్నామని, ప్రజలు, విద్యార్థులు పెద్ద ఎత్తున హాజరు అవ్వాలని ఆయన కోరారు. సో దివ్యాంగులకు వసతులు కల్పించాలి. సదరం క్యాంపులకు వచ్చే దివ్యాంగులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని సౌకర్యాలు కల్పించాలని అదనపు కలెక్టర్ దేవ సహాయం అన్నారు. సో పది పరీక్ష ఫీజు చెల్లించండి డిఈఓ. జిల్లాలోని ప్రభుత్వ ప్రైవేట్ యాజమాన్య పాఠశాలలో పదవ తరగతి పరీక్ష ఫీజు చెల్లించాలని డిఈఓ రమేష్ కుమార్ శుక్రవారం ఒక ప్రకటనలో తెలిపారు. శేషన వాహనంపై ఆపద మొక్కులవాడు బ్రహ్మోత్సవాల్లో భాగంగా శుక్రవారం రాత్రి కురుమూర్తి స్వామికి శేషవాహన సేవ నిర్వహించారు. శేషవాహనంపై పద్మావతి సమేతంగా కురుమూర్తి స్వామిని కొలువు తీర్చి మంగళ వాయిద్యాల మధ్య పల్లకి సేవ చేపట్టారు. ప్రధాన ఆలయం నుంచి మోకాల గుండు గుండు వరకు మోకాల గుండు వరకు కురుమూర్తి కొండల్లో విహరించారు. గోవింద నామస్మరణతో ఏడు కొండలు మారుమోగాయి. కార్యక్రమంలో ఆలయ ఆలయ వాళ్ళు పాల్గొన్నారు. తీరనున్న సర్వే సమస్య. జిల్లాకు నూట నలభై మంది లైసెన్స్ డే సర్వేయర్లు, మరో రెండు వందల మంది కొనసాగుతున్న పరీక్షలు, త్వరలో మండలాల కేటాయింపు, జిల్లా వ్యాప్తంగా ఆరు వందలకు పైగా పెండింగ్ దరఖాస్తులు. దయచేసి సర్వేయర్లు మీరు మాత్రం ముఖ్యమంత్రి గారి ఆదేశాలను ఎక్కడ ఆయన ఆయన చేసిన సూచనలు పాటించండి. సర్వేయర్లు రైతులను మాత్రం ఇబ్బంది పెట్టకండి. సిర్సనగండ్ల ఆలయ అభివృద్ధికి కృషి. అపర భద్రాద్రిగా పేరుగాంచిన సిర్సనగండ్ల సిర్సనగండ్ల సీతారామచంద్ర స్వామి ఆలయ అభివృద్ధికి కృషి చేస్తానని రాష్ట్ర ఎక్సైజ్ పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు అన్నారు. మండలంలోని సిర్సనగండ్ల సీతారామ చంద్రస్వామి ఆలయ అర్చకులు, గ్రామ పెద్దలు శుక్రవారం అచ్చంపేట ఎమ్మెల్యే వంశీకృష్ణతో హైదరాబాద్ లోని మంత్రి జూపల్లి కృష్ణారావును ఆయన నివాసంలో కలిశారు. విద్యతో పాటు క్రీడలోనూ రాణించాలి. విద్యార్థులు చదువుతో విద్యార్థులు చదువుకోవడంతో పాటు క్రీడల్లోనూ రాణించాలని కలెక్టర్ బాదావత్ సంతోష్ అన్నారు. ఎస్ఎన్ ఎస్జీఎఫ్ రాష్ట్ర స్థాయి వాలీబాల్ పోటీల్లో పాల్గొని ఉత్తమ ప్రతిభ ప్రతిభ కనబరిచిన పెండ్లవెల్లి కేజీబీవీ విద్యార్థిని సంధ్యను శుక్రవారం కలెక్టరేట్లోని ఆయన ఛాంబర్లో అభినందించి శాలువాలతో సత్కరించారు. హైదరాబాద్లో ఈ నెల పదహారు నుంచి పద్దెనిమిది వరకు జరిగిన సిక్స్టీన్ అరవై తొమ్మిదవ ఎస్జీఎఫ్ రాష్ట్ర స్థాయి వాలీబాల్ టోర్నీ అండర్ నైన్టీన్ విభాగంలో సంధ్య అద్భుత ప్రదర్శన కనబరచడంతో కలెక్టర్ ప్రత్యేకంగా అభినందించారు.
అయోడిన్ లోప లోప రుగ్మతలను నివారించాలి. అవ అవగాహన ర్యాలీ ప్రారంభిస్తున్న ఇన్ఛార్జ్ డిఎంహెచ్ఓ రవికుమార్ తదితరులు. సో ఈ వార్త అంటే హైవేకి సంబంధించిన మెయిన్ పేజీలో చూసినాం. చిన్న బ్రిడ్జిలు పెద్ద మలుపులు. కొత్తగా నిర్మించిన జాతీయ రహదారి మూడు వాహనాలు వెళ్లే విధంగా వెడల్పు ఉంటుంది. కానీ ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ పై పలు చోట్ల మొదటి నిర్మించిన పాత బ్రిడ్జిలు ఉన్నాయి. ఈ బ్రిడ్జిలపై కేవలం రెండు వాహనాలు వెళ్లేందుకు అవకాశం ఉంది. ఇలాంటి వాటిని స్పీడ్గా ఉండే డ్రైవర్లు గుర్తించకపోవడంతో ఆ ప్రాంతాలు ఓవర్టేక్ చేస్తున్న క్రమంలో ప్రమాదాలు జరుగుతున్నాయి. ప్రధానంగా రాజాపూర్, బోతులమడుగు, బుర్రవాగు స్టేజీ, కని కనిమెట్ట వద్ద ఇలా రెండు వాహనాలు మాత్రం వెళ్లేలా బ్రిడ్జిలు ఉన్నాయి. అలాగే మలుపులు పరిశీలిస్తే ముదిరెడ్డిపల్లి, నా రంగారెడ్డి కూడా, చిట్టబోయినపల్లి, అన్నసాగర్, జానంపేట, కందూరు స్టేజీ, కొత్తకోట బైపాస్, తోమల తోమలపల్లి, పెబ్బేరు బైపాస్, బీచ్పల్లి దగ్గర ప్రమాదకరంగా ఉన్నాయి. సో ఈ ఇది ప్రజలరా మొత్తానికి ఉలికిపాటు అనేది మొత్తానికి ప్రజలరా ఇది మార్నింగ్ న్యూస్. ఈరోజు JR మార్నింగ్ న్యూస్ను ప్రతి ఒక్కరూ వీక్షించి ముందుగా సబ్స్క్రైబ్ చేసుకొని వీక్షించి ఆ JR మార్నింగ్ న్యూస్ను మీరు అభివృద్ధి అభివృద్ధికి సహకరిస్తారని కోరుతూ అందరికీ ధన్యవాదాలు.